మనకి డెలివరీ అయిన తర్వాత ఖచ్చితంగా బేబీని మన బాడీకి దగ్గరగానే పెట్టుకుని ఉండాలండి. ఆ తర్వాత ఖచ్చితంగా డెలివరీ అయిన నెక్స్ట్ మినిట్ మనల్ని రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత బేబీకి మీరు మిల్క్ ఇవ్వడానికి ట్రై చేయండి. మనకి స్టార్టింగ్లోనే మిల్క్ అనేది ఏమీ రావు. వచ్చే 1 or 2 drops కూడా అవి సరిపోతాయి బేబీ స్టమక్కి. ఆ స్టార్టింగ్లో వచ్చే మిల్కే బేబీకి చాలా హెల్దీ అన్నమాట. సో ఖచ్చితంగా మీరు మీ పాలు ఇవ్వడానికి మాత్రమే ట్రై చేయండి. ఆ తర్వాత బేబీకి ల్యాచ్ చేయడం అనేది, సక్ చేయడం అనేది వాళ్ళకి రాదు. సో బట్ మనం రాదు కదా అని బాటిల్ ఫీడ్ అనేది అలవాటు చేయొద్దు. వాళ్ళకి అలా పెడుతూ ఉంటే వాళ్ళే అలవాటు చేసేసుకుంటారు, వాళ్ళే నేర్చేసుకుంటారు. సో ఆటోమేటిక్గా వాళ్ళు పాలు తాగడం ఈజీగానే అలవాటు చేసుకుంటారు. ఖచ్చితంగా మీరు మీ మిల్క్ ఇవ్వడానికి మాత్రమే ట్రై చేయండి.